సీన్ మాస్టర్ ముందు రండి.
పవన్ పైన పేర్లు కూడా పడాలి, పైన ఫ్లెక్సీ మొత్తం.
చేసుకుంటూ అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి తల్లిదండ్రులందరికీ కూడా పేరెంట్స్ మీటింగ్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ పిల్లలందరికీ కూడా నా ఆశీస్సులు తెలియజేస్తా ఉన్నాను. మరి మన గవర్నమెంట్, మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన విద్యాశాఖ మంత్రులు శ్రీ నారా లోకేష్ గారు మరి పేరెంట్ టీచర్స్ మీటింగ్ అనేటువంటి ఒక ప్రోగ్రామ్ని డిజైన్ చేసి నిర్వహించినట్టయితే స్కూళ్ళలో ఉన్నటువంటి పిల్లలకి మేలు జరుగుతుంది. వాళ్ళ యొక్క విద్యా విషయాల్లో తల్లిదండ్రులకి, పిల్లలకి, టీచర్స్కి అనుసంధానం జరుగుతుంది. ఈ అనుసంధానం వల్ల పిల్లల కెరీర్ అనేది మలుపు తిరుగుతుంది. దీన్ని మనము దీంతో పాటుగా మరి ఈ కార్యక్రమంలో మనకు ఏం మేలు జరుగుతుంది అనే విషయం ఒకసారి ఆలోచిస్తే, సాధారణంగా తల్లిదండ్రులు వాళ్ళ ఇళ్ళ దగ్గర వాళ్ళకు సంబంధించినటువంటి కుటుంబ వ్యవహారాలు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. పిల్లలు బడికి వెళ్తూ ఉంటారు, తిరిగి వస్తూ ఉంటారు. మరి వాళ్ళు ఏం చదువుతున్నారో తెలియదు, మిగతా పిల్లలు ఎట్లా చదువుతున్నారో తెలియదు. మన పిల్లలకి ఏమైనా ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటున్నాయా, స్కూల్లో ఏమైనా ఇబ్బంది ఉందా, మరి వాళ్ళకు మానసిక పరిపక్వతకు సంబంధించి కూడా ఏమైనా సమస్యలు ఉన్నాయా అనేది కూడా తెలియని పరిస్థితి ఉంటుంది. మరి ఆ తల్లిదండ్రుల్ని స్కూల్లోకి పిలిచి మీ అబ్బాయి యొక్క వాడికి సంబంధించిన చదువు విషయం అయితేనేమి, వాడికి సంబంధించిన క్యారెక్టర్ విషయం అయితేనేమి, కల్చరల్ యాక్టివిటీస్ ఇట్లాంటి వాటిలో తనకున్న ఉత్సాహం ఇవన్నీ కూడా తల్లిదండ్రులతో షేర్ చేసినప్పుడు తల్లిదండ్రులు ఆ పిల్లల అభిరుచిని గమనించి వాళ్ళని ప్రోత్సహించడం, అదేవిధంగా వాళ్ళు ఎక్కడైనా వెనుకబడి ఉన్నట్టయితే వాళ్లకు వాళ్ళ చేదోడుగా నిలబడి వాళ్ళ సమస్యని పరిష్కారం చేసుకొని ఆ పిల్లవాడిని ముందుకు తీసుకెళ్లడం అనేది కూడా జరుగుతుంది. ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా జూలై పది అంటే ఈ రోజున ఎవరైతే ఒకటో క్లాసులో చేరారో కొత్తగా వాళ్ళకి, ఎవరైతే ఇంటర్ మొదటి సంవత్సరంలోకి ఈ సంవత్సరము అడుగిడారో వాళ్ళందరికీ కూడా జూలై పదో తారీఖున పడుతూ ఉన్నాయి.
అవసరం ఏముందని చెప్పి ముఖ్యంగా పేరెంట్స్ కను తల్లిదండ్రులకి ఉపాధ్యాయులకి మంచి సంబంధాలు ఉంటే కనుక పిల్లల భవిష్యత్తు బాగుంటుందనే ఉద్దేశం పోతే ఈ కార్యక్రమం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లానే లోకేష్ గారు లోకేష్ గారు పాదయాత్ర చేసినప్పుడు చాలామంది అడుగడుగున రకరకాల సమస్యలు చెప్తా ఇది కూడా ఒక మంచి సమస్యగా చెప్పారు. విద్యా వ్యవస్థ బాగుండాలి, బాగుంటే కనుక దేశ భవిష్యత్తు బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇవాళ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందనమాట. ఇందాక పిల్లలు అడిగారు రెండు మూడు విషయాలు. ఒక రూమ్ కావాలన్నారు, తొందరలోనే తప్పకుండా చేసి పెడతాం. అట్లానే మగ పిల్లలకి బాత్రూమ్స్ అడిగారు, అవి కూడా చేస్తాం. ఇప్పుడు పూర్ణచంద్రరావు గారు కనపడతా ఓ సైకిల్ స్టాండ్ కడతాను, అది ఆయన బాధ్యత పెడుతున్నాను. ఆయన ఊర్లో అందరి దగ్గర తిరిగి డబ్బులు వసూలు చేసి ఆయన చేతుల మీద కట్టాలి, అందుకే ఆయన చేత మాట్లాడిచ్చింది, అది ఆయనకు అప్పచెప్పాను. అక్కడి నుంచి సెంటర్ నుంచి రోడ్డు ఉంది కదా, అది తప్పకుండా నేను వేపించేస్తాను. మన కలెక్టర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి పిల్లలకి ఇబ్బంది లేకుండా మెయిన్ రోడ్లో నుంచి మన ఇక్కడికి తప్పకుండా చేపిస్తాం. ఈ కార్యక్రమం సిమెంట్ రోడ్డు ఇవన్నీ కూడా మళ్ళీ మనం ఈసారి స్కూల్కి వచ్చినప్పుడు తప్పకుండా చేపిస్తాం. ఇంకా కలెక్టర్ గారు ఇందాక ఏం చెప్పారంటే కొన్ని గదులు ఎక్కడైతే నిరుపయోగం ఉండయో, కట్టి సొగం కట్టి అయిపోయి ఉండయో అన్నీ కూడా తప్పకుండా కంప్లీట్ చేపిస్తామని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మనం తల్లికి వందనం చాలా పెద్ద ఎత్తున ఈ సంవత్సరం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం పెద్ద ఎత్తున దాదాపు పదివేల కోట్ల రూపాయలు ఒకేసారి తల్లుల అకౌంట్లో వేసిన ఘనత లోకేష్ గారి నాయకత్వంలో ఇవాళ జరగటం జరిగింది అనమాట. మన స్కూల్లో కానీ మన జిల్లాలో ఇందాక DO గారిని అడిగితే లక్ష అరవై వేల మంది పిల్లలకి, అంతేనా, లక్ష అరవై వేల మంది పిల్లలకి వేయటం జరిగింది.